నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. సచివాలయ సేవలు సద్వినియోగం చేసుకోండి. అర్హత ఉన్న ప్రతి లబ్ధిదారుడు సంక్షేమ ఫలాలు అందుకోండి. సచివాలయ కార్యదర్శి నళిని. అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం సోమవారం గ్రామ సచివాలయ పరిధిలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాల గురించి సెక్రటరీ నళిని తెలియజేస్తూ, గ్రామంలో సిమెంట్ రోడ్లు, త్రాగునీటి సౌకర్యం, సచివాలయ భవనం, రైతు భరోసా కేంద్రం, హెల్త్ క్లినిక్, నాడు నేడు పథకం ద్వారా పాఠశాలలో ఆధునీకరించామని, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందజేస్తున్నామని, ఇల్లు లేని పేదలకు ఇల్లు మంజూరు చేయడం జరిగిందని తెలియజేశారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య, వైయస్సార్ కడప జిల్లాల ఇన్ఛార్జ్.
నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య అన్నమయ్య వైయస్సార్ కడప జిల్లాల ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం సోమవరం గ్రామంలో సచివాలయ పరిధిలో మరి డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏమి జరిగాయి, అలాగే సంక్షేమ పరంగా ఎంతమంది లబ్ధి పొందుతున్నారు, అలాగే మరి వ్యవసాయ రైతు భరోసా కానీ ఎంతమంది పొందుతున్నారు లబ్ధి, అలాగే హెల్త్ పరంగా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అనేది ఒక సమాచారాన్ని మన సచివాలయ సెక్రటరీ గారితో తీసుకుందాం. ఓకే, నమస్తే మేడం.
నమస్తే.
మీ సచివాలయ పరిధిలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, అలాగే హెల్త్ పరంగా ఎలాంటి సర్వీసెస్ ఇస్తున్నారు ఇక్కడ అనేది ఒక సమాచారం ఇవ్వండి మేడం.
గత ఐదు సంవత్సరాలలో అయితే మనము సీసీ రోడ్లు వచ్చేసేసి కమ్మపల్లి దగ్గర, అలాగే మన తొగటపల్లి దగ్గర వేయించినామన్నా. కమ్మపల్లి వచ్చేసేసి వన్ అండ్ హాఫ్ కిలోమీటరు, అలాగే తొగటపల్లిలో వచ్చేసి జీరో పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్. మళ్ళీ మనం ఒక శానిటేషన్ పరంగా అయితే వడ్డేపల్లి దగ్గర, అలాగే మాదిపల్లి దగ్గర, పుత్తవల్లపల్లిలో శానిటేషన్ కార్యక్రమాలు చేయించినాము. ఓహెచ్ఎస్ఆర్ అనేది ఎవ్రీ మంత్ మనం క్లోరినేషన్ చేయిస్తున్నాము. హెల్త్ పరంగా వస్తే మనము ఇమ్యూనైజేషన్ అనేది ఎవ్రీ సాటర్డే చేయిస్తున్నాము. అలాగే ఇప్పుడు కోవిడ్ వ్యాక్సినేషన్ అనేది లేటెస్ట్ గా అయితే మనం ఇప్పుడు టీబీ అంటాం కదా, క్షయ వ్యాధి, అది రాకుండా మనం ఫార్టీ ప్లస్ ఏజ్ వాళ్ళకి ఇంజెక్షన్స్ అనేవి వ్యాక్సినేషన్ అనేది వేయిస్తూ ఉన్నాము. ఇంకా సంక్షేమ పరంగా వస్తే మనము గత ఐదేళ్లుగా మనము పెన్షన్స్ అనేటివి చా ఆన్ యావరేజ్ ఇయర్లీ మనం తక్కువ ఒక హండ్రెడ్ వరకు ఇచ్చాము. రీసెంట్గా అయితే గవర్నమెంట్ మనకి ఇంకా ఏమి ఆప్షన్ ఇవ్వలేదు, ఇస్తే ఉన్నారు బెనిఫిషియరీస్ ఉన్నారు, వాళ్ళకి మనం ప్రొవైడ్ చేస్తాము.
మేడం, డ్రింకింగ్ వాటర్ పరంగా మీరు ఎక్కడ కల్పించారు సౌకర్యం?
డ్రింకింగ్ వాటర్ పరంగా అంటే మనం ప్రతి ఒక్క విలేజ్ లో మనం మొ- మొత్తం సోమవారం గ్రామం మీద పద్నాలుగు హ్యాబిటేషన్స్ ఉన్నాయి.
ఉమ్,
అందులో పెద్దవి అంటే బిగ్ హ్యాబిటేషన్స్ అంటే పుత్తావల్లపల్లి, వడ్డపల్లి, కమ్మపల్లి హ్యాబిటేషన్స్ వస్తాయి.
ఉమ్,
ఇక్కడ అన్ని చోట్ల కూడా మనము స్కీమ్ మోటార్స్ అంటాము. ఆర్డబ్ల్యూఎస్ అంటే రూరల్ వాటర్ సప్లై ద్వారా మనం స్కీమ్ మోటార్స్ అంటే బోర్స్ అనేవి వేయించి, సో that మనం ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్స్ కి నీళ్లు ప్రొవైడ్ చేసి మనం ఇంటింటికి ట్యాప్స్ ద్వారా కనెక్షన్స్ ఇస్తున్నాము.
ఉమ్, ఉమ్,
సెంట్రల్ గవర్నమెంట్ మనం జల్ జీవన్ మిషన్ అని చెప్పి ఒక స్కీమ్ వచ్చింది.
ఉమ్,
దాని ద్వారా మనం ట్యాప్ కనెక్షన్స్ అని కూడా ప్రొవైడ్ చేసాము.
ఉమ్,
అండ్ మనం ఇట్లా బోరింగ్స్ ఏదైనా రిపేర్స్ ఉన్నా, చిన్న చిన్న బోరింగ్స్ రిపేర్స్ కూడా మనం రూరల్ వాటర్ సప్లై వాళ్ళ ద్వారా చేయిస్తున్నాము.
ఉమ్,
మనకి ఎప్పుడైనా ఇట్లా షార్టేజ్ లైక్ కరువు అలా వచ్చినప్పుడు, ఒక ప్రీవియస్ గా ఒక టూ మంత్స్ ముందు మనకి చాలా హెవీగా కరువు అనేది వచ్చింది. వాటర్ అనేది అసలు లేదు, షార్టేజ్ ఉంది, గ్రౌండ్ వాటర్ లెవెల్ అసలు లేదు.
ఉమ్,
అప్పుడు మనము ట్రాన్స్పోర్టేషన్ ద్వారా మనము ప్రొవైడ్ చేసాము.
ఉమ్,
ఇంకెక్కడైనా మనకు మన గవర్నమెంట్ మోటార్స్ లో మనకు వాటర్ లేనప్పుడు మనము త్రూ ఫార్మర్స్ మోటార్స్ ద్వారా కూడా మనము ప్రొవైడ్ చేస్తున్నాము.
ఉమ్.
ఆ, వాటర్ సప్లై
అంటే ఫార్మర్స్ మోటార్స్ ద్వారా అంటే వాళ్ళకి రెంట్ ఇస్తున్నారు ఎట్లా మేడం?
వాళ్ళకి మనము పర్ డే ఇంత అని ఇస్తామన్నా, లేదంటే మన పర్ ట్యాంక్ అని, పర్ ట్యాంక్ అంటే ట్రాక్టర్ ట్యాంక్స్ ఉంటాయి కదా, అవి ఇంత అని చెప్పి ఇస్తాం.
ఉమ్, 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 ఉమ్. మరి హౌసింగ్ పరంగా ఎంతమందికి లబ్ధి చేకూరింది?
హౌసింగ్ పరంగా అంటే మనకి ఇక్కడ మనకి జగనన్న కాలనీ అట్లా ఏం లేదు.
ఉమ్, ఉమ్,
జస్ట్ మనకి ఇంత ప్రీవియస్ గవర్నమెంట్ లో అయితే మనము ప్లేసెస్ ఉన్న వాళ్ళకి హౌసెస్ ప్రొవైడ్ చేసాము. ప్లేస్ లేని వాళ్ళకి ప్లేస్ కమ్ హౌస్ ప్రొవైడ్ చేసాము.
ఉమ్, ఉమ్,
అట్లా ఒక త్రీ హండ్రెడ్ దాకా ప్రొవైడ్ చేసాము అన్న through five through five years మనం ప్రొవైడ్ చేసాము.
ఉమ్,
రీసెంట్ గా మళ్ళీ ఎవరికైతే బెనిఫిషరీస్, ప్రజెంట్ గవర్నమెంట్ ఎవరైతే బెనిఫిషరీస్ ఇంకా ఆ, ఉన్నారో వాళ్ళ షార్ట్ లిస్ట్ తీసుకోమన్నారు. ఆ లిస్ట్ కూడా మన సార్ వాళ్ళు తీసుకున్నారు, ఇవన్నీ రెసిడెంట్స్ తీసుకున్నారు.
ఉమ్, ఉమ్,
అది కూడా మనము పై పై ఆఫీసర్స్ కి ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఉమ్.
సో that వాళ్ళకి బెనిఫిట్ పొందుతారు.
Okay, thank you madam.